Welcome to AkshayTonyJaan.
ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం ఫ్రెండ్స్.
మనం చేసుకున్నట్టు కాదు బాలకిషన్, బిర్యానీ హైదరాబాద్ బిర్యానీ లెక్క ఉండాలి.
ఎగ్దమ్ ఎగ్దమ్ ఉంటుంది.
కాదండి అమ్మాయి
ఉల్లిగడ్డలు గోలుతున్నాయి. మనం ఒక ఒక పదిహేను నిమిషాలు దించుకోవాలి.
క్రంచీ క్రంచీ అయింది.
దించుకున్నాక చికెన్ కలిపే తరపు మీరు వెయిట్, అప్పటిదాకా వెయిట్ చేయాలి.
Hi friends.
ఉల్లిగడ్డలు మంచి గోలినాయి బిర్యానీకి. ఇలా అన్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ వేసి మసాలాలన్నీ కలుపుకొని మీకు చూపిస్తా.
Leg piece
మనకు బిర్యానీ ముక్కలు కాబట్టి కొంచెం ఈ మాదిరి కొట్టుకున్నాం ముక్కలు.
లెగ్ పీస్
కారపొడి,
గుంటూరు కారం.
ఎర్ర ఉన్నదేమరా?
గుంటూరు నుంచి వచ్చే వరకు ఎర్రగైంది.
గుంటూరు నుంచి వచ్చే వరకు ఎర్రగైందిరా అది.
పసుపు,
మసాలా,
గసగసాల పొడి, పది రకాలు దంచి దంచిన పొడి ఇది. పది రకాలు ఉంటాయి ఇలా. ఘాటు ఘాటు ముక్కులకు చెవులకు అన్నింటికి చంపాలి. అల్లం ముద్ద, నిమ్మకాయ ఫ్లేవర్ కూడా బిర్యానీకి బాగా ఇంపార్టెంట్ మనకు.
అల్లం
పెరుగేసుకుందాం దోస్తులు.
అయిపోయిందా రా? సిలిండర్ మీద పెట్టుకుండేనా?
కాదురా అమ్మ, సిలిండర్ మీద అయితే మంచిగా ఉండదు. పొయ్యి మీద వేసుకుంటే బిర్యానీ టేస్ట్ బాగా ఉంటుంది.
చూద్దాం, కట్టెలకు పోయి మీద.
కట్టెల పొయ్యి మీద
కట్టెల పొయ్యి మీద latest no farmers. Okay,
Bye
why
బైరా.
agriculture
okay
అరిగి
agriculture
మసాలాలన్నీ దీనికి మంచిగా పట్టినాయి. పెరుగు కూడా కలిపేసినాం, నిమ్మకాయ పిండినాం. చికెన్ దమ్ము కావడానికి ముక్కలు మంచిగా వేసినాం. మధ్యలో చికెన్ పీసులు రావాలి, కొనలకైతే మాడిపోతాయి.
ఏ పోతాయి రైస్.
అడుగురా.
స్నానం చేస్తా త్రీ టైమ్స్ కడుక్కోవాలి, మంచిగా క్లీన్ అవుతుంది.
అరవని అరవనా?
రా ఇంటికాడ
పారం పారం
పారన్ పారన్.
పారం పడుతుందా? అంటే పారన అంటే పార మీదనా లేకపోతే ఎట్లా అన్నట్టు? పార అది పార అంటే పార మీద. అందరూ ఏం చేసారు కదా, అందరూ ఏం చేసారు? కూర మంచిగా పోతుందిరా.
ఇద్దరు దగ్గరే
అన్నం ఉడికించుకుందాం దోస్తులు.
దోస్తులు మా వాళ్ళ చికెన్ మొత్తం మిక్స్ చేసుడు అయిపోయింది, అన్నం కూడా అయిపోతుంది ఇక. దాని మీద వేసి దమ్ము చేసుడే. తిట్టుకుంటారు మా దోస్తులు వాళ్ళిద్దరు, చెయ్యరా అంటే. చెప్తా
తాగనీయరా తాగనీయరా
కారం పొడి
కారపొడి
బాడీ.
నీకే తెలుసు.
ఏ నీ వాళ్ళ కొంచెం
మా మీద వాడు కాదు,
నవ్వుతున్నావా? ఇంకా నేను ఎక్కువ హెచ్చరిక చెప్తాను.
అమ్మ లేడు.
కరివేపాకు పుదీనాకు తీసుకు నేను తెమ్మన్నది తెప్పియారా? ఇది ఇది ఇగో
రెడీ.
దమ్ము బయటకు వెళ్ళకుండా ఇది
దమ్ బయటకు వెళ్ళకుండా.
బిర్యానీ అయితే దమ్ముకు రెడీ చేసుకున్నాం.
పొయ్యి మీద పెట్టేసి.
అరే దమ్ బయటకు పోతుందిరా,
రాయి తీసుకురా,
సరే తీసుకున్నారా?
రౌతు తీసుకురా,
రెండు తీసుకురా, రెండు.
దమ్ము కొంచెం కూడా బయటకు పోవద్దు, బరువు గట్టి కావాలి దీని మీద.
బిర్యానీ టేస్ట్ కావాలంటే
బండలు పెట్టాలి.
బండలు పెట్టాలి.
బండాలు పెట్టాలి. దమ్ము దమ్ము అంటే అలా గరం అనేది బయటకు వెళ్ళద్దు.
తినేటప్పుడు కలుద్దాం.
చలో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
తిందాం రా ఇక, గుమగుమలు ఆడుతుంది.
తిందాం. బిర్యానీ రెడీ అయిపోయింది.
మామా తిందాం, బిర్యానీ తిందాం,
Chicken biryani,
biryani.
chicken dum biryani రా.
అయ్యి
చికెన్ దమ్ బిర్యానీ అంటే ఇలా ఉండాలి.
ఓకే
బా పొగలు పొగలు వెళ్తుందిరా.
ముక్క ముక్కకు మంచిగా పట్టింది మసాలా.
దమ్ బిర్యానీ
మనం సిలిండర్ సిలిండర్ మీద చేసుకుంటాం, కానీ పొయ్యి మీద వండుకున్నది అది వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది.
సూపర్ రా.
ఏమైంది రో స్టైల్ మీద తినబడుతుంది.
గో ఇగో పెట్టి ఇగోను బా బంగారు రాయ్
ఏమైంది, ఏం చెప్తున్నారంటే వంటలకు వచ్చిన వంటలకు
రా రా కూర్చో.
అది అడ్డం
మొన్నగా
ఎవరా బాబు వంటకం ఎట్లా అయిందిరా?
చాలా బాగా అయిందిరా బిర్యానీ, సూపర్.
ఎట్లుంది? ఎప్పుడైనా తిన్నావు ఎట్లా?
దోస్తులు సూర్యుడు పోతుండే,
తిన్నా ఇప్పుడు ఫస్ట్ టైం ఇది తిని.
తినుడు ఎందుకు తినలేరురా?
గట్టిగా తిన్నాం బిర్యానీ.
బయట హోటల్లో తిన్నది కాదు, ఇక్కడ మనం
ఇప్పుడు మనం మన cooking చేసుకొని తినేది చాలా బాగుందిరా.
అది ఎట్లా అనుకుంటున్నావు తెలుసా? నువ్వు సిలిండర్ మీద అన్నావు అప్పుడు, పొయ్యి మీద వేసుకోవాలి, అప్పుడైతేనే బిర్యానీ.
అలా ఇప్పుడు అబ్బు మన
తిన్నాం, ఒక పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చోవాలి తిన్నాక.
మళ్ళీ ఒకటి ఏంది ఒకటి చెప్పన్నా, మనం దమ్ము దమ్ము పోవద్దన్నామా, గరం అనేది పోకుండా ఓ బండ ఎత్తాలి.
అవి
ఎంత మినిమం ఒక ఐదు కిలోలు ఉండాలి.
చుట్టబుగ్గల బాబు అదృష్టవంతుడు నువ్వు.
సరే
ఒక ఇంటికాడ ట్రై చేస్తావు చూడు, సిలిండర్ మీద కాదు పొయ్యి మీద ట్రై చేయాలి.
ట్రై చేస్తారా? ట్రై చేసుకొని మంచిగా ఉన్నదిరా. మీరైతే బిర్యానీ చూసిర్రు కదా, ఎట్లుంది చెప్పండి.
ఇంకో వంట కోసం మేము ముందుకు వస్తాం. మా ఛానల్ని చూస్తూనే ఉండ్రి,
ఇంతకంటే మంచి అద్భుతమైన వంటకాన్ని మీ ముందుకు తీసుకొస్తాం.
మంచిగా రుచి చూపిస్తాం మీకు కూడా.
చాలా చాలా లొకేషన్
మీరు కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ ఏ
చాలా చాలా బాగున్నది.
అనేది కూడా.
వంటకం చేయాలో మీరు కూడా అప్పుడప్పుడు మాకు.
Signing off Akshay Tony John.